Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మాత్రమే మహిమ ఘనత ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి ఈ రీతిగా కలుసుకున్నటకు చాలా మరి నాకైతే దేవుని యొక్క మహాకృపను బట్టి నేను ఆ ఎంతో సంతోషపడుతున్నాను. ఎందుకంటే మరొక దయా కిరీటం, మరి దైవ కిరీటం దయచేసిన ఆ భగవంతునికి రాత్రికాల సమయంలో ఎంతో మంది మరి కాల గర్భములో కలిసిపోయినప్పటికీ, ఊరికి ఉత్తరాన పెట్టబడినప్పటికీ మరొక దయా కిరీటము ఈ రీతిగా అనుగ్రహించిన ఆ దేవాది దేవునికే సర్వదా నేను రుణస్థులను. నాతో పాటు మీరు కూడా రుణస్థులే. ఆమేన్. ఈరోజు మరి మనం చూస్తున్నాం, ఒకప్పుడు యేసు ప్రభు వారే దేవుడని, ఒకప్పుడు యేసు ప్రభువు మరి సృష్టికర్తని చెప్పిన ఈరోజు మరి దేవుడు కాదు, మరి ఆదాము రక్తము యేసు ప్రభువులో ఉన్నది, మరియలో ఉన్నది. మరి మరియ రక్తమే కదా యేసు ప్రభువులో ప్రవేశించింది, ప్రవహించింది అనని ఈనాడు చాలామంది ఆ, చెప్పటం లేక వింటం. సార్వత్రిక సంఘం అంతటిలోనూ మరి కొందరు అసత్యవాదులు, అసత్య బోధకులు చెప్పటం మనం వింటున్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి అయితే సత్యమునకు భిన్నమైన బోధ ప్రకటిస్తూ అసత్యములో ఉన్న వ్యక్తులు వీరు ఎవరయ్యా అంటే, ఆనాడు దేవుని ప్రజలను, దేవుని ప్రవర్తనను మరి చంపించి కోసకోత కోయించిన యెజెబెలు యొక్క సంతానము వీరు అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభునందు దేవుని బిడ్డలారా, వీరిలోకి ఏ ఆత్మ పనిచేస్తుంది, ఏ ఆత్మ వీరిని రీడింగ్ చేస్తుంది, ఏ ఆత్మ కలిగి ఉన్నారు, వీరిలో ఉన్నది దేవుని ఆత్మ, దెయ్యము ఆత్మ, వీరిలో ఉన్నది దురాత్మ, దైవాత్మ అనేది మనం పరిశీలిస్తే మనకు అర్థమైపోతుంది. యేసు ప్రభు వారు దేవుడు కాదని, యేసు ప్రభు వారిలో ఆదాము రక్తం ఉన్నదని, యేసు ప్రభు వారిలో మరియ రక్తం ఉన్నదని తెలియజేస్తున్న ప్రతి ఒక్కరిలో చెప్పకనే చెప్పుకోవచ్చు. ఏమని? వారిలో దెయ్యమ ఆత్మ ఉన్నది, దురాత్మ ఒకటి ఉన్నది వారిలో ఉన్నది. ఎందుకంటే యేసు ప్రభు వారిని ఒప్పుకోని వాడు, మరి యేసు ప్రభు వారిని దేవుడు అని ఒప్పుకోని వాడు ఒక్కడే. ఎవరు అంటే అపవాది, క్రీస్తు ధర్మ విరోధి, పాపపురుషుడగు మరి ఆ దేవుణ్ణి ఒప్పుకోలా. దేవుణ్ణి ఒప్పుకోని వాడు ఒక్కడే, వాడే అపవాది. క్రీస్తు న్యాయపీఠం తీర్పులోకి రాకుండా సర్వ ప్రబల సింహాసన తీర్పులోకి వచ్చేవాడు పాప పురుషుడు, వాడే అపవాది. అబో అపోలనియు, అబద్ధికోనియు, సాతాననియు, మహాఘటసర్పమనియు రకరకాల పేర్లు వారికి ఇవ్వబడి ఉన్నవి. ఇక ఒప్పుకోని వాడు ఒక్కడే, ఎవరయ్యా అంటే అపవాది. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరూ కూడా మోసపరచు ఆత్మ దేవుని వద్ద నుండే వారికి పంపిణీ చేయబడుతుందని, వారు అసత్యమును లో ఉండి సత్యమునకు భిన్నమైన సువార్త ప్రకటించినట్లయితే, వారు అసత్యములో ఉండి వారు దేవునికి వ్యతిరేకమైన మాటలు పలుకుతున్నట్లయితే, దేవుడు అన్నాడు, విగ్రహ సంబంధమైన దానికి దూరంగా ఉండమన్నాడు. ఒకటి, విగ్రహ సంబంధమైన ఆరాధనలో మీరు పాలుభాగస్తులు కాకుండా చూసుకోనమని ఉన్నాడు. రెండు. మూడు, నాకు కోపము పుట్టించవద్దు అన్నాడు. ఎందుకు అంటే దెస్సలోనికలకు రాసిన పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనములో, ఇందుచేత సత్యము నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరూ కూడా శిక్షావిధి పొందినట్లుగా మోసపరుచు ఆత్మ దేవుడే వారికి పంపిణీ చేస్తున్నాడట. మోసం చేయి శక్తిని. ఎందుకు ఏమండి, భూమి మీద ఉన్న మానవులందరూ కూడా రెండు జరగాలి. ఒకటి, సత్యమందు ప్రతిష్ట జరగాలి. రెండు, అసత్యమందు ప్రతిష్ట జరగాలి. ఈ రెండు విశ్వాసాలే భూమి మీద ఉంటుంది, ఉన్నది. ఒకటి సత్యము, మరొకటి అసత్యం. ఈ రెండు పరిపక్వానికి రావాలి. ఈ రెండు పరిపక్వానికి వస్తేనే, ఏమండి, ఈ రెండు పరిపక్వానికి వస్తేనే ఒక మనుషుడు భూమి మీద నుండి తీయబట్టడానికి కారణం. ఈ రెండు జరగకుండా ఒకడు సత్యమందు పరిపక్వం చెందాలి, మరొకరు అసత్యమందు పరిపక్వం చెందాలి. ఈ రెండు పరిపక్వం చెందకుండా భూమి మీద మానవుని యొక్క యాత్ర ముగించటము కష్టకరం. దానికి లేఖనము ఒప్పుకోదు. ఒకటి, దేవుడు పిలిచిందాకా ఉండాలి. రెండు, మానవుని యొక్క అవిధేయతల బట్టి మానవుడే చేతులారా దేవుడిచ్చిన ఆధిక్యతని, అధికారమును, దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని మానవుడే తుంచివేసుకొని ఆరని అగ్నికి చేరబడుతున్నాడని లేఖనము ఇస్తున్న సాక్ష్యం. అందుకే సత్యమందు ప్రతిష్ఠింపబడాలి, పరిపక్వం చెందాలి, లేక అసత్యములో పరిపక్వం చెందాలి. ఈనాడు మనం చూస్తున్నాము, కొన్ని వ్యవస్థలు, కొన్ని సంఘాలు, కొన్ని మిషనరీలు, కొన్ని మినిస్ట్రీలు, కొంతమంది పాస్టర్లు ఏమని ప్రకటిస్తున్నారు? కొబ్బరి మొక్కలు తినవచ్చు, ప్రసాదములో ఏమీ లేదు, ఇంకా ఏమండి విగ్రహములలో ఏమన్నా ఉన్నదా అని మరి చెప్పకనే చెప్పవచ్చు, అలాగా ఏమీ లేదు కాబట్టి అవి ఉత్తవే కాబట్టి అని తెలివి తక్కువ శునకములు ప్రకటిస్తూ ఉన్నారు. పౌలు మహాభక్తుడు మొదటి కొరింథీ పత్రికలో ఒక మాట అన్నాడు. విగ్రహములు అన్ని జనులు అర్పిస్తున్న విగ్రహముల్లో ఏమన్నా కలదా అన్నాడు. కానీ అయినను కింద వరుసను చెప్పట్లా, కింద భాగంలో ఉన్న సంగతులు చెప్పకుండా ఏం చేస్తున్నారు? పౌలు మొట్టమొదటిగా వెతి చూపించాడు. కానీ తర్వాత ఆ కింద భాగములో మొదటి కొరింథీ పత్రిక పదిలో ఆ చదువుకుంటూ వెళుతూ ఉంటే అదంతా కూడా ఇతర విగ్రహ సంబంధమైన సంఘటనే మనకు ప్రస్తావిస్తూ ఉంటాడు. విగ్రహ సంబంధమైన దానికి లో అన్యజనులు అర్పిస్తున్నది దేవుని పేరిట అది దెయ్యములకే గాని దేవునికి కాదు. దెయ్యముల పాత్రలోది దేవుని పాత్రలోది ఒకటి కాదు, కానేరదు అని కరాఖండిగా పౌలు మహాభక్తుడు తెలియజేశారు. పౌలు మనకు మాదిరి. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోమన్నాడు పౌలు మహాభక్తుడు మాత్రమే. ప్రైజ్ the lord. ఇక్కడ పై వరుసను చెబుతారు, కింద వరుసను చెప్పట్లేదు. ఎవరు? దురి వ్యవస్థ, దురి బోధకులు యొక్క వ్యవస్థ. అయితే మరణము దేవుడు పిలిచేది ఉంది. మానవుడు చేసిన ఆ యొక్క శాపము పాపము నిమిత్తము దేవుడు పిలవక ముందే వెళ్ళిపోయే ఘట్టము ఒకటి ఉంది. దీనికి పరిశుద్ధ గ్రంథమైన ప్రసంగి ఏడో అధ్యాయము పదిహేడో వచనములో రాయబడి ఉంది. దేవుడు పిలిచే ఘట్టం ఒకటి ఉంది. మనుషుడు చేసిన తన యొక్క అతిక్రమముల నిమిత్తము, శాప దోషముల నిమిత్తము లోకమును వదిలిపెట్టి వెళ్ళిపోయే ఘట్టం ఒకటి ఉందని చెప్పాను. ఏంటయ్యా అంటే, ఇది ఎందుకు ప్రస్తావించాను? భూమి మీద సత్యము అసత్యం ఈ రెండు పరిపక్వం చెందాలి అని చెప్పాను. అయితే అధికముగా దుర్మార్గ పనులు చేయవద్దు, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవెందుకు చనిపోతున్నావు అంటే దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. దేవుడు ఒక కాలాన్ని నిర్ణయం పెట్టాడు, నిర్ణయించాడు. దేవుడు చెప్పిన ఆ కాలములోనే ప్రవేశించాలి. దేవుడు చూపిన ఆ కాలములోనే ప్రవేశం చేయాలి. కానీ బుద్ధిహీనంగా తిరిగితే, దుర్మార్గ కార్యాలు చేస్తే, మరి విచ్చలవిడిగా దేవునికి వ్యతిరేకమైన క్రియలు జరిగితే అంటాడు, నీ కాలమునకు ముందుగా నువ్వెందుకు చనిపోతున్నావు, నువ్వెందుకు చచ్చిపోతున్నావు అని ప్రశ్నిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు.
కాబట్టి ఇలాంటి దుర్బోధకులని దుర్వ్యవస్థ ఉన్నది ఏమండి, వీరిలో పనిచేస్తుంది యెజెబెలు యొక్క ఆత్మ, యెజెబెలుని నడిపించిన ఆత్మ అని చెప్పుకోవచ్చు. యెజెబెలుని నడిపించిన ఆత్మ వీరిని కూడా పనిచే వీరిలో పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. వాస్తవమే కదా. యేసుప్రభు వారిని అపవాది ఒప్పుకోలా. లూకా నాలుగో అధ్యాయంలో యేసుప్రభు వారిని అపవాది సాతానుడు ఒప్పుకోలా. ఆయనని శోధించాడు, ఆయనని శోధించాడు. మత్తయిలో శోధించాడు, మార్కులో శోధించాడు, లూకాలో శోధించాడు, యోహాను సువార్తలో శోధించాడు. నాలుగు సువార్తల్లో అపవాది గురించే స్పష్టంగా చెప్పబడి ఉంది. దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేపించాడు అపవాది. దేవుణ్ణి ఒప్పుకోవాల. దేవుణ్ణి ఒప్పుకోకుండా ఉన్నవాడు ఎవడు? అపవాది. యేసు ప్రభు వారిని ఒప్పుకోకుండా ఎందరైతే ఉంటారో వారందరూ కూడా అపవాది బీజము నుండి పుట్టిన వారేనని కరాఖండిగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దురిబోధకులని తరిమి కొడదాం రెండంతల ఖడ్గము ద్వారాగా, దేవుని ఇచ్చు పరిశుద్ధాత్మ ఆలోచన ద్వారాగా. కాబట్టి ఇలాంటి వ్యక్తులని మరి కరాఖండిగా ఖండిద్దాం. మరి అపవాది దుష్టక్రియలని లయపరుచుదాం యేసు నామమును బట్టి. యేసుక్రీస్తు వారు ఈ మాటలని మన హృదయములో క్రీస్తు యేసు ఆయన యొక్క వాక్యమును మన హృదయములో ముద్రించునుగాక. ఆమేన్.